Hi friends, first time మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఈరోజు అయితే మనం దొరమామిడి డ్యామ్ని అయితే చూడడానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ నుంచి అయితే ఎండ్ వరకు అయితే ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే దొరమామిడి డ్యామ్ గురించి అయితే చెప్తాను. ఇక్కడ నుంచి అయితే మనం స్టార్ట్ అవుతున్నాము. బోర్డు చూసారు కదండి, ఇది దొరమామిడికి వెళ్ళే రూట్ అనమాట. బుట్టాయిగూడెం నుంచి దొరమామిడి రూట్. బుట్టాయిగూడెం నుంచి అయితే దొరమామిడికి అయితే ఓన్లీ 7 కిలోమీటర్స్ అయితే ఉంటది.
రూట్ ఇది.
రోడ్డు అయితే చాలా నీట్ గా ఉంది, చాలా ప్రశాంతంగా కూడా వెళ్ళొచ్చని నేను చెప్తాను. ఈ రూట్ లో అయితే ఏమేమి ఉన్నాయో కూడా మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూసారు కదండి, రోడ్డు కటింగ్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. మీరైతే జర్నీ చేసేటప్పుడు అయితే చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళండి. అలానే ఇక్కడైతే చూస్తున్నారు కదండి, ఇక్కడైతే మనకి గిరిజన వాళ్ళ ప్రాంతంలోనైతే వరదలకైతే హౌసెస్ అయితే మునిగిపోతే మనకైతే గవర్నమెంట్ అయితే స్థలాలు కొని ఇక్కడ ఖాళీ ప్లేసెస్ లో అయితే ఇట్లా అయితే హౌస్ అయితే నియమించడం జరిగింది.
గిరిజన ఇక్కడైతే
చూస్తున్నారు కదండి, ఇది తెల్లవారుగూడెంలోని గర్ల్స్ హాస్టల్. ఇది 10th వరకు అయితే ఉంది. ఇక్కడ ఓన్లీ లేడీస్ వరకే ఉంటారండి ఈ హాస్టల్లోనైతే అందరు పిల్లలైతే ఈ హాస్టల్లోనే చదువుకుంటారు.
మా ప్రాంతంలో
ఎందుకంటే దగ్గరగా ఉంటదని చెప్పి పేరెంట్స్ వెళ్ళడానికి కూడా దగ్గరగా ఉంటదని ఇక్కడైతే జాయిన్ చేస్తారండి. అలానే మనమైతే దొరమామిడి విలేజ్కి అయితే వచ్చేసాము. దొరమామిడి విలేజ్ అయితే దాటిన తర్వాత అయితే ప్రాంతం అయితే ఇట్లా ఉంటదండి. చూస్తున్నారు కదండి, చాలా రోడ్డు అయితే అస్సలు బాగోలేదు. మనకైతే బుట్టాయిగూడెం నుంచి దొరమామిడి వరకు అయితే రోడ్లు అయితే చాలా నీట్ గా ఉన్నాయి. ఇక్కడ నుంచి అయితే చాలా ప్రమాదాలు జరగవచ్చు. మనం అయితే చాలా జాగ్రత్తగా అయితే డ్యామ్ చేరుకోవడానికి అయితే వెళ్ళాలి. ఇక్కడ చూస్తున్నారండి, ఇక్కడైతే మనమైతే దొరమామిడి డ్యామ్ అయితే చేరుకున్నాము. మనమైతే దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే దొరమామిడి డ్యామ్ ని చేరుకున్న తర్వాత మనకైతే ఈ బోర్డు సహాయంతో అయితే మనమైతే దొరమామిడి డ్యామ్ అయితే చేరుకున్నామని తెలుసుకోవచ్చండి. చూసారు కదండి, ఇదేనండి దొరమామిడి డ్యాము. ఎలా ఉంటుందో మీకైతే మొత్తం క్లారిటీగా చూపిస్తాను. అలానే దీని గురించి కూడా కొన్ని ఇన్ఫర్మేషన్ అయితే మీకైతే చెప్తాను అనమాట.
ఈ దొరమామిడి డ్యామ్ని జల్లేరు జలాశయం అని కూడా అంటారు. ఇక్కడైతే ఈ జల్లేరు జలాశయం అనేది పచ్చని పొలాలు, ఎత్తైన కొండల మధ్య అయితే ఈ డ్యామ్ అనేది నియమించడం జరిగింది. ఎంత ప్రశాంతంగా ఉంటదంటే చాలా ప్రశాంతంగా అయితే ఇక్కడైతే ఉంటదన్నమాట. చాలా పీస్ఫుల్ గా కూడా ఉంది. మీరైతే కంపల్సరిగా ఇక్కడైతే వస్తే ఇలా అయితే చూడండి. మనకైతే డ్యామ్ మధ్యలోకి అయితే కొద్దిగా ఆనకట్టలాగా అయితే కట్టారు. ఇక్కడైతే ప్లేస్ లొకేషన్ చూడడానికి అయితే ఇట్లా అయితే వెళ్ళొచ్చు.
ఇక్కడైతే నా చిన్నప్పుడు 2002లోనైతే నా చిన్నతనంలో ఎలిమెంటరీ స్కూల్ అప్పుడైతే మేమైతే ఇక్కడికి పిక్నిక్ అయితే వచ్చాము. ఇక్కడైతే అప్పట్లో టూరిజం చాలా బాగా జరిగేది. ఇప్పుడైతే చాలా తక్కువ అన్నమాట.
ఇప్పుడున్న జనరేషన్లో అయితే చాలా తక్కువ అండి. ఎందుకంటే మనకి దొరమామిడి డ్యామ్ గురించి అయితే చాలా తక్కువ మందికి తెలుసు. ఇక్కడున్న లొకేషన్ వాళ్ళకైతే దొరమామిడి డ్యామ్ గురించి అయితే తెలుస్తుంది.
పక్క విలేజ్ వాళ్ళకైతే చాలా మందికి అయితే తెలీదు. కానీ ఇక్కడైతే మనకి టూరిజం అనేది చాలా బ్యూటిఫుల్గా ఉంటుందని నేనైతే చెప్తాను. ఎందుకంటే చాలా చాలా విశాలంగా ఉంటది. అలానే ఇక్కడ చూసారు కదండి, మనకైతే అన్ని ఫెసిలిటీస్ అయితే ఉంటాయి. సింపుల్గా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే కట్టెల పొయ్యిలోనైతే మనమైతే వంటలు చేయడానికి కానీ వాటర్ సహాయం కానీ అన్నీ ఉంటాయి. కానీ లాంగ్ నుంచి వచ్చిన వాళ్ళైతే మాత్రం ఇక్కడైతే ఉండడానికి ఉండదండి. ఎందుకంటే మనం ఇక్కడ నిద్రపోవడానికి కానీ ఇంకా ఉంటాయి కదండి, అలాగైతే మనకైతే ఫెసిలిటీస్ అయితే ఉండవు. జస్ట్ నార్మల్గా అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అయితే జస్ట్ ఎంజాయ్ చేయడానికి మాత్రమే ఈ దొరమామిడి డ్యామ్ దగ్గర అయితే ఉండొచ్చు అనమాట.
ఇక్కడైతే టూరిజం
వాళ్ళైతే చూడడానికి అయితే లొకేషన్ చాలా బ్యూటిఫుల్గా ఉంటది. మనమైతే ఇక్కడైతే చూస్తున్నాం కదండి, ఇక్కడ ప్రతి చోట మనం అయితే తిరగొచ్చండి. అలా అని చెప్పేసి మనమైతే ఈ దొరమామిడి డ్యామ్ దాటి వేరే చోటకి వెళ్ళినా కూడా మనకైతే చాలా ప్రమాదాలు జరగవచ్చు. ఎందుకంటే దట్టమైన అడవి ఉంటదండి ఇక్కడ చుట్టూరా మొత్తం కూడా. అది కూడా మీకైతే ఈ వీడియోలోనైతే మొత్తం చూపేస్తాను. మనకైతే లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంటది. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. ఇది ఒక పెద్ద ఆనకట్టలాగా అయితే ఉంటదండి. ఇది ఒక 10 అడుగులు దూరం అయితే నడుచుకుంటా వెళ్తే మనకైతే ఖచ్చితంగా అయితే కళ్ళు అనేవి తిరుగుతాయండి. కన్ఫర్మ్గా అయితే నేను చెప్తాను. ఇక్కడైతే చూస్తున్నారు కదండి, నేను నడుచుకుంటా కిందకైతే వెళ్తున్నాను. ఇక్కడైతే మనకైతే కిందకి దిగడానికి అయితే మనకైతే మెట్ల సహాయం అనేది కూడా మనకైతే ఉన్నది. ఇది ఇంచుమించు 100 మెట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. అలానే మనకైతే వాటర్ వెళ్ళడానికి అయితే గేట్ వాల్ అనేది ఇచ్చారు.
ఒక
ఈ గేట్ వాల్లో నుంచి అయితే పొలాలకైతే పంట పొలాలకైతే వాటర్ అనేది వెళ్తదంటండి. చూసారు కదండి, నేను ఇక్కడ పైన ఆనకట్ట నుంచి చూస్తే నేనైతే ఎంత చిన్నగా కనపడుతున్నానో దాన్ని బట్టి మనకైతే ఆనకట్ట అనేది ఎంత హైట్ ఉన్నదో మనమైతే తెలుసుకోవచ్చు. మెట్లు దిగేటప్పుడు అయితే చాలా ఈజీగా దిగేయచ్చండి. కానీ మెట్లు ఎక్కేటప్పుడు ఉంటదండి అసలు మామూలుగా ఉండదు. ఖచ్చితంగా మోకాళ్ళు అయితే ఖచ్చితంగా పట్టేస్తాయండి. దానివల్ల అయితే మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు అయితే మెట్లు ఎక్కడం దిగడం లాంటివి అయితే అస్సలు చెయ్యొద్దు. ఎందుకంటే మెట్లు చాలా చిన్నగా కనపడతాయి చూడడానికి, కానీ ఎక్కేటప్పుడు కానీ మనకైతే తెలియదు. చాలా జాగ్రత్త అనేది ఉండాలి. ఈ ఆనకట్ట నుంచి అయితే ఉత్తరం సైడ్ అయితే మనకైతే ఇంకో గేట్ వాల్ అనేది ఉంటది. ఇక్కడైతే వాటర్ ఫాల్ మొత్తం అయితే ఇది చాలా జల్లేరు జలాశయం అంటారు. ఈ వాటర్ ఫాల్ అయితే చాలా లాంగ్ వరకు అయితే వెళ్తది అనమాట. ఇక్కడ నుంచి అయితే వాటర్ అనేది పంపించడం అనేది జరుగుతది ఈ గేట్ వాల్ నుంచి.
ఇక్కడైతే చూస్తున్నారు కదండి, మనకైతే మెట్ల లెక్క మనకైతే కనిపిస్తుంది. అక్కడ నుంచి అయితే మనమైతే కిందకైతే దిగొచ్చు, ఎక్కొచ్చండి. మనమైతే చాలా మంది అయితే అక్కడైతే స్నానాలు కూడా చేస్తారండి. మనమైతే ఇది వర్షాకాలంలో అయితే ఇట్లా కనిపిస్తది. అదే మనకైతే వేసవి కాలంలో అయితే మొత్తం ఇసుక మట్టే కనిపిస్తదండి. వాటర్ అనేది చాలా తక్కువ ఉంటది. గుంటల లెక్క ఏర్పడి మనకైతే వాటర్ అనేది కనిపిస్తది. ఇప్పుడు వర్షాకాలంలోనైతే లొకేషన్ అయితే చాలా బ్యూటిఫుల్ ఉంటదని నేనైతే చెప్తాను. మాకైతే ఇది అయితే 10 కిలోమీటర్స్ అయితే ఉంటదండి ఈ దొరమామిడి డ్యామ్. The best tourism అంటూ మాకైతే గుర్తొచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ మాకైతే దొరమామిడి డ్యామ్ అండి. ఇక్కడైతే వినాయకుడిని అయితే మేమైతే విమర్జనం కూడా ఇక్కడే చేస్తామండి. చూసారు కదండి దొరమామిడి డ్యామ్ చుట్టూ అయితే చూసారు కదండి, ఎత్తైన కొండలు అలానే పెద్ద పెద్ద చెట్లతో అయితే ఇట్లా అయితే కప్పబడి ఉంటది అన్నమాట. ఇదైతే మీకు చూపించే ప్రాంతం అయితే దొరమామిడి డ్యామ్ చుట్టూ అయితే మనకైతే ఇట్లా ఉంటది. చాలా ప్రమాదకరంగా కూడా ఉంటది అన్నమాట. ఇక్కడైతే చాలా మంది కూడా నివసిస్తారు. అలానే పొలాలు కూడా మనకైతే ఇక్కడ ఉండడం జరుగుతుంది. చూసారు కదండి, రోడ్లు కూడా అస్సలు బాగాలేవు అనమాట ఇటు సైడ్. ఇక్కడైతే చుట్టుపక్కల లొకేషన్ అయితే ఎట్లా ఉంటది. అలానే వినాయకుడిని అయితే విమర్జనం అనేది ఇక్కడైతే మీకైతే చూపిస్తాను. అస్సలు ఖాళీ అనేది ఉండదన్నమాట. ఇక్కడైతే చాలా మంది ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఇక్కడే విమర్జనం అనేది చేస్తారు. ఇప్పుడైతే మీరైతే విమర్జన ఎలా చేస్తారు అనేది మీరైతే చూడండి.
ఆయుః ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కూడా కళ్ళగద్దుకున్న ఆనందకర్పూర దివ్య నీరాంజనం దర్శయామి. నీరాజనానంతరం శుద్ధాచమనీయాన్ని సమర్పయామి. ఓం యజ్ఞాస్త భగవాన్ సర్వాత్మక
అవి తీయండి, పత్రి తీయండి. అలా
ఎవరిని చూడొద్దు.
అందరూ అక్షంతలు వేస్తాను, ఇలా రండి.
గణపతి విమర్జనం అయితే చాలా చక్కగా అయితే జరిగిందండి. గణపతి వారైతే మొత్తానికైతే వాటర్లో మునిగిన తర్వాతే అందరైతే ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతారు. చూసారు కదండి మన వీడియో ఎంతమందికి అయితే నచ్చిందండి.